ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల లోపలికి రాకుండా డైరెక్ట్ గా అతను దీనికి మన పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. పార్టీ ఆఫీస్లో ఉన్నటువంటి అందరూ కూడా అంతా కూడా పార్టీ వాళ్ళే, ఇక్కడ వేరే ఎవరు లేరు. దాదాపుగా రెండు వేల మంది హాజరైనారు. వాళ్ళను లోపలికి పిలిచే క్రమంలో లోపల గదిలో ఉంటూ బయట నుంచి అందరినీ పంపించడం జరుగుతూ ఉంది. దీనికి రెండు మూడు వాకిళ్ళు అంటే ఎంట్రన్స్, ప్రతి ఎంట్రన్స్ లోనూ వాళ్ళు ఒక గుంపుగా వచ్చి మాకు లోపలికి పోవాలా లోపలికి పోవాలనేసి జరుగుతుంది. ఆ తోపులాటలో ఆ కొన్ని రెగ్యులరైజ్ చేస్తూ మనుషులు లోపలికి పంపించడం జరిగింది. ఇక్కడ స్టోన్ పెల్టింగ్ అనేసి అంటా ఉన్నారు. That is wrong. ఎందుకంటే ఇది క్లోజ్ ప్రెమిసెస్, ఇక్కడ కార్యకర్తలు తప్ప వేరే బయట నుంచి వచ్చే ఆస్కారమే లేదు. అట్లాగే అద్దాలు పగిలినాయి, అద్దాల మీద స్టోన్స్ పడి పగిలినాయి అన్నారు, అది కూడా రాంగ్. అది ఏమైందంటే ఈ అన్ని చోట గ్లాసెస్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ పుషింగ్ లో అది ఒక గ్లాస్ అట్లా క్రాక్ ఇచ్చింది. ఇక మిగతా విషయాలు ఆ, అంతా కూడా సవ్యంగా జరిగిపోతా ఉంది. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో ఉండగా ఎక్స్సీఎం గారు ఇక్కడ నుంచి బయలుదేరుతారు.